శివపార్వతి గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు డ్రీమ్ ఫుడ్ ఏంటో మాకు ఆలోచించి చెప్పబోతున్నారు. ఏంటండి ఆలోచించారా?
చెప్పరా? Soya cutlet.
Soya cutlet ఎలా తయారు చేయాలో చూడబోయే ముందు కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం. సోయా రెండు వందల గ్రాములు, ఉడకబెట్టిన ఆలు రెండు, మైదా యాభై గ్రాములు, ఉప్పు రుచికి సరిపడా, మిరియాల పొడి ఒక టీ స్పూన్, కారం ఒక టీ స్పూన్, నూనె రెండు టేబుల్ స్పూన్లు, బ్రెడ్ క్రమ్స్ ఒక కప్పు.
మిల్ మేకర్ని సోయా అంటారు మామూలుగా. మనకి చాప్ దొరుకుతుంది అనమాట. మన చాప్ దొరుకుతుంది, ఇంకా పౌడర్ కూడా దొరుకుతుంది మనకి.
గ్రాన్యూల్స్.
ఇంకా మనకి ఎట్లా కావాలంటే అలాంటి తీసుకొచ్చుకోవచ్చు. ఇది మామూలుగా చాప్డ్ అనమాట. ఇది చాప్ తీసుకొని దీన్ని లైట్గా వేడి నీళ్ళలో దీన్ని నానబెట్టుకోవాలి.
ఓహో! హ్మ్.
నానబెట్టుకున్న తర్వాత ఒక టూ మినిట్స్ తర్వాత ఏం చేయాలంటే తీసేసి వాటర్ తీసేసి మామూలుగా మనం ఇట్లా పెట్టుకోవచ్చు అనమాట.
నానిన తర్వాత తీసుకొని
దాంట్లో బా బాయిల్డ్ పొటాటోస్ తీసుకొని ఫస్ట్ ఇప్పుడు మనం ఈ బౌల్లో ఫస్ట్ ఆ పొటాటోని మంచిగా మ్యాష్ చేసుకోవాలి.
ఓకే.
ఓకే.
ఇప్పుడు ఇందులో అది సోయా బాగా నానబెట్టింది ఇందులో డైరెక్ట్ వేసుకోవచ్చు.
మొత్తం వేసేనా?
వేసేయండి,
ఓకే.
ఇట్లా మిక్స్ చేసుకోవాలి.
ఓకే. ఇప్పుడు నెక్స్ట్ ఏం వేస్తారు?
ఓకే, ఇందులో ఇంకా నార్మల్గా మామూలుగా మనకి సాల్ట్, అట్లానే కారం కూడా కొంచెం
ఓకే. సరిపోతుందా?
కొంచెం అంటే మనకి స్పైసీనెస్ తినేదాన్ని బట్టి ఉంటుంది.
కొంచెం స్పూన్. హ్మ్.
దీనిలో ఇప్పుడు కొంతమంది చాలా వరకు ఏంటంటే ఎక్కువ శాతం గార్లిక్, జింజర్ ఇవి కొంతమంది తింటలేదనమాట.
హ్మ్.
అందువల్ల మనం వాళ్ళకి వేయట్లేదు.
ఓకే.
కాదు అది వేసుకోవాలనుకుంటే వాటిని ఏం చేయాలంటే పేస్ట్ ఇలా చేసుకొని ఆ పేస్ట్ ఇందులో మిక్స్ చేసుకోవచ్చు. కొంచెం మైదా వేయాలి, సరిపోతుంది. ఒకటి సరిపోతుంది. ఎక్కువ వేయటం వల్ల ఏమవుతుందంటే మనం తినేటప్పుడు ఆల్రెడీ ఇవన్నీ మెత్తగా ఉంటాయి కాబట్టి ఆ మైదా ఎక్కువ వేయటం వల్ల ఏమవుతుందంటే తినేటప్పుడు పిండి పిండి అనిపిస్తుంది అనమాట.
పిండి టేస్ట్ ఎక్కువ వస్తుంది.
అలా ఉండకుండా ఉండడం కోసం మనం కొద్దిగా వేస్తాం లైట్గా.
కాబట్టి ఇది సరిపోతుంది. ఇది ఓకే.
ఎందుకంటే మిరియాల పొడి మంచిది ఇది అనమాట, డైజెషన్ మంచిది అనమాట.
హ్మ్. డైజెషన్‌కి చాలా మంచిది.
అందుకనే
మీకు మనవాళ్ళు ఉన్నారా అండి?
ఒక మనవరాలు, మనవడు.
మనవాళ్ళు మనవరాళ్ళు ఎంతమంది ఉన్నారు?
మనవరాలు. మనవరాలికి త్రీ అండ్ హాఫ్ ఇయర్స్. మనవడికి వన్ ఇయర్ దాటింది.
వన్ ఇయర్ దాటింది.
ఓకే, మిక్సీ ఇలా చేసేసుకున్న తర్వాత
హ్మ్. హ్మ్.
ప్లేట్లో ఇప్పుడు బ్రెడ్ క్రమ్ వేసుకుంటాం. ఇందులో వేసేసుకొని ఇప్పుడు మనం కట్లెట్ చేసుకునే లోపు ఫస్ట్ ముందు ఇది డీప్ ఫ్రై ఐటమ్ అనమాట.
హ్మ్.
ముందు ఆయిల్ వెయిట్ చేసుకుంటే మనం కట్లెట్ చేసుకున్న తర్వాత డైరెక్ట్ ఫ్రై చేసుకోవచ్చు అనమాట.
ఓకే. నేను వెలిగించేసి ముందు ఆయిల్ వేసేద్దాం అయితే.
ఇలా రౌండ్గా చేసి దీంట్లో ఇది చేసుకుంటాం.
ఇలా అంటే మనిషి మనకి ఇష్టం వచ్చిన షేప్లో మనం చేసుకోవచ్చు అనమాట.
ఓకే, పైనుంచి మాత్రం ఫస్టే బ్రెడ్ క్రమ్స్ మొత్తము అద్దేసేయాలి.
వేసుకోవాలి.
ఓహో,
ఓకే, లాస్ట్ది కూడా అయిపోయింది. ఓకే, ఒక్కడొక్కటి సింపుల్గా ఇందులో వేసి ఫ్రై చేయాలి.
ఓ, అది పైకి వచ్చేస్తుందా? అలాగే వస్తుందా?
వచ్చేసింది.
ఓకే
ఓకే
నైస్.
ఓకే, ఇట్లా ఇట్లా మామూలుగా ఇట్లా ప్రజెంట్ చేసుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు.
ఓకే. మరి శివపార్వతి గారు, మీ డ్రీమ్ ఫుడ్ రెడీ అయిపోయింది, Soya Cutlet.